Viksit Bharat twenty forty seven ఎజెండాతో నీతి ఆయోగ్ సమావేశాన్ని నిర్వహించింది కేంద్ర ప్రభుత్వం. ప్రధాని మోదీ నేతృత్వంలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశాన్ని ప్రతిపక్షాలు బైకాట్ చేశాయి. నీతి ఆయోగ్ సమావేశానికి ప్రతిపక్షాలు హాజరు కాకుండా కేంద్ర ప్రభుత్వంపై తమ నిరసనను తెలియజేశాయి. ఈ సమావేశానికి ముందే తాము నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కామని ప్రకటించాయి ప్రతిపక్షాలు.
ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఢిల్లీ వేదికగా నిర్వహించిన నీతి ఆయోగ్ సమావేశంలో కీలక అంశాలు చర్చించారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, ముద్ర రుణాలతో పాటు ప్రధానమంత్రి విశ్వకర్మ, ప్రధానమంత్రి స్వనిధి లాంటి పథకాల్లో సంస్కరణలు చేయాల్సిన అవసరం ఉందని మోదీ స్పష్టం చేశారు. వీటితో పాటు క్రిమినల్ జస్టిస్ సిస్టంలో మార్పులు చేయాలని, తద్వారా భారత సమాజంలోనే కాకుండా ఆర్థిక వ్యవస్థను మార్చేందుకు అవకాశం లభిస్తుందని వెల్లడించారు. దేశ యువత గురించి కూడా ప్రస్తావించిన ప్రధాని మోదీ ప్రపంచంలోనే అత్యధిక వర్క్ ఫోర్స్ ఉన్న దేశం భారత్ మాత్రమేనని, దీన్ని దృష్టిలో పెట్టుకుని యువతలో నైపుణ్యాలు పెంపొందించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. నైపుణ్యాలతో పాటు పరిశోధన, ఆవిష్కరణలు, ఉద్యోగాల కల్పనపై దృష్టి పెట్టాలన్నారు ప్రధాని మోదీ. ఈ నెల ఇరవై ఏడున నిర్వహించిన నీతి ఆయోగ్ సమావేశంపై రాజకీయాల ప్రభావం పడింది. ఈ సమావేశానికి ప్రతిపక్షాలు హాజరు కాలేదు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఒక్కరే ప్రతిపక్షాల ప్రతినిధిగా హాజరయ్యారు. కానీ మమతా కూడా ఈ సమావేశం ప్రారంభమైన కొద్దిసేపటికే వాకౌట్ చేశారు. ఈ సమావేశంలో తనకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మైక్ ఆఫ్ చేశారని ఆరోపించిన మమతా సమావేశం జరుగుతుండగానే మధ్యలోనే బయటకు వచ్చేశారు. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే, ఎన్డీఏ మిత్రపక్షమైన జేడీయూ చీఫ్ నితీష్ కుమార్ ఈ సమావేశానికి హాజరు కాలేదు. నితీష్కు బదులుగా ఉప ముఖ్యమంత్రులు సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా హాజరయ్యారు. అయితే నితీష్ ఎందుకు నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కాలేదన్న విషయాన్ని జేడీయూ వెల్లడించకపోవడంతో రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. బీహార్ ప్రత్యేక హోదాపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మిత్రపక్షమైన బీహార్ని కేంద్రం పట్టించుకోలేదని కొందరు నేతలు తీవ్రంగా విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం కేవలం కొంత నిధులు కేటాయించి చేతులు దులుపుకుందని బీహార్లోని ప్రతిపక్ష నేతలు మండిపడుతున్నారు. ఎన్డీఏ మిత్రపక్షమైన జేడీయూ చీఫ్ నితీష్ నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కాకపోవడాన్ని రాజకీయం చేయొద్దని జేడీయూ నేతలు తేల్చి చెప్తున్నారు. గతంలోనూ నితీష్ కుమార్ నీతి ఆయోగ్ సమావేశాలకు హాజరు కాలేదని గుర్తు చేశారు. నీతి ఆయోగ్ సమావేశానికి నితీష్ కుమార్ రాకపోవడం ఇదే తొలిసారి కాదని, గతంలోనూ ఆయన హాజరు కాలేదని వివరణ ఇచ్చారు జేడీయూ నేతలు. ఈసారి సమావేశానికి ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు వెళ్లారని, నీతి ఆయోగ్లో సభ్యులుగా ఉన్న నలుగురు కేంద్ర మంత్రులు బీహార్కి చెందిన వాళ్లేనని, దీనిపై అనవసర వాదనలు చేయవద్దని తేల్చి చెప్పారు జేడీయూ నేతలు.
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు అజెండాతో నీతి ఆయోగ్ సమావేశాన్ని నిర్వహించింది కేంద్ర ప్రభుత్వం. ఇంత కీలకమైన భేటీకి బీహార్ సీఎం నితీష్ వెళ్లకపోవడంపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. ప్రత్యేక హోదా విషయంలో నితీష్ కాస్త అసహనంగా ఉన్నారన్న వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఇటీవల నితీష్కు ఇదే ప్రశ్న ఎదురైంది. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం ప్రత్యేక హోదా సంగతేంటి అని ప్రశ్నకు నితీష్ ఆసక్తికర సమాధానమిచ్చారు. మెల్లగా అన్నీ మీకే అర్థమవుతాయి అని వెల్లడించారు. అంటే బీహార్కి కేంద్రం ఇంకేదో చేయబోతుందన్న హింట్ ఇచ్చారు. అదే సమయంలో అప్పటి నుంచి కొత్త కొత్త ఊహాగానాలు సైతం వినిపిస్తున్నాయి. నితీష్ మళ్లీ ఎన్డీఏ నుంచి జంప్ అవుతారన్న వార్తలు వస్తున్నాయి. ఓ కూటమి నుంచి మరో కూటమిలోకి జంప్ కావడం నితీష్కి కొత్తేమీ కాదు. లోక్సభ ఎన్నికల ముందు విపక్షాల ఇండియా అలయన్స్ ని వీడి ఎన్డీఏలో చేరారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. అందుకే ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రత్యేక హోదా డిమాండ్ ఈసారి ఖచ్చితంగా నెరవేరుతుందని అంతా భావించారు. కానీ కేంద్రం ఆ ఆలోచనే లేదని తేల్చి చెప్పింది. అందుకు బదులుగా పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేసింది. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన నీతి ఆయోగ్ సమావేశం నుంచి మమతా మధ్యలో నుంచి వెళ్లిపోవడంతో రాజకీయ రచ్చ మొదలైంది. ఆ సమావేశం కొనసాగుతుండగానే మమతా బెనర్జీ మధ్యలో బయటకొచ్చేశారు. తనకు సమావేశంలో మాట్లాడేందుకు తగిన సమయం ఇవ్వలేదన్న అసహనంతో బయటకు వచ్చేసినట్టు ఆమె స్పష్టం చేశారు. అంతేకాదు, మాట్లాడుతుండగానే మైక్ ఆఫ్ చేశారని ఆరోపించారు. దీనిపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సహా నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యం క్లారిటీ ఇచ్చారు. ఆమెకి ఎంత సమయం ఇచ్చామో అంత సమయమో ఆమె మాట్లాడారని, అంతకు మించి ఆమె సమయం తీసుకోవాలనుకున్నారని వెల్లడించారు. తప్పనిసరి పరిస్థితుల్లో మైక్ ఆఫ్ చేయాల్సి వచ్చిందని నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులకు మాట్లాడే అవకాశం ఇచ్చామని, వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి చివరిలో అవకాశం వచ్చిందని సీఈఓ సుబ్రహ్మణ్యం వివరించారు. ప్రతి ముఖ్యమంత్రికి ఏడు నిమిషాలు మాత్రమే కేటాయించామని స్పష్టం చేశారు. ఆ సమయం తర్వాత కూడా ఆమె మాట్లాడాలని ప్రయత్నిస్తేనే అడ్డుకోవాల్సి వచ్చిందని, అంతకు మించి అక్కడ జరిగిందేమీ లేదని తేల్చి చెప్పారు. మొత్తంగా ఈసారి నీతి ఆయోగ్ సమావేశానికి ప్రతిపక్షాలు హాజరు కాకుండా కేంద్ర ప్రభుత్వంపై తమ వైఖరిని తెలియజేశాయి. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో తాము పాలన సాగిస్తున్న రాష్ట్రాలకు అన్యాయం చేశారంటూ విపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. అందులో భాగంగానే నీతి ఆయోగ్ సమావేశానికి తాము హాజరు కావడం లేదని అంతకుముందే కాంగ్రెస్, డీఎంకే సహా ఇతర విపక్ష పార్టీలు స్పష్టం చేశాయి. దీంతో నీతి ఆయోగ్ సమావేశానికి ప్రతిపక్షాలు దూరమయ్యాయి. ఇందులో కేవలం మమతా బెనర్జీ మాత్రమే హాజరైనా ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదనే మధ్యలోనే బైకాట్ చేశారు. నీతి ఆయోగ్ సమావేశంపై బెంగాల్ సీఎం అసహనం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారం మొత్తంగా నీతి ఆయోగ్ సమావేశానికి రాజకీయాల ప్రభావం పడిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ప్రధాని మోదీ నేతృత్వంలో నిర్వహించిన నీతి ఆయోగ్ సమావేశానికి విపక్షాలు హాజరు కాలేదు. కేంద్ర బడ్జెట్లో పలు రాష్ట్రాలకు కేంద్రం అన్యాయం చేసిందని ఆరోపిస్తున్న ప్రతిపక్షాలు దానికి నిరసనగానే ఈ సమావేశానికి దూరంగా ఉన్నాయి.